పిల్లలు, భాషా పదజాలం చూద్దాము. భాషా పదజాలంలో గబుక్కున, గబుక్కున అనే ఇక్కడ చూడండి, ఈ కింది పదాలు చదవండి, వాటిని ఉపయోగించి సొంత వాక్యాలు సొంతంగా రాయండి. ఇక్కడ గబుక్కున, గబుక్కున అంటే ఇక్కడ ఏం రాస్తారు మీరు? రాము గబుక్కున నీటిలో దూకాడు అని రాయాలి. రాము గబుక్కున నీటిలో దూకాడు. తలుక్కున, తలుక్కున అంటే ఆకాశంలో మెరుపు తలుక్కున మెరిసింది అని రాయాలి. చుటుక్కున, చుటుక్కున అంటే కాకి చుటుక్కున వచ్చి వాలింది. కాకి ఏం చేసింది? చెట్టు పైన చుటుక్కున వచ్చి వాలింది. ఇక చూడండి, మిరుమెట్లు గొల్పే, మిరుమెట్లు గొల్పే రాత్రి వేళ నగర వీధుల్లో లైట్లు మిరుమెట్లు గొల్పే అంటే మెరుస్తున్నాయి అనమాట. మురిసిపోవడము, మురిసిపోవడం అంటే రాణి జడను చూసి మురిసిపోయింది. అదేవిధంగా ఇక్కడ మురిసిపోవడం అంటే నీకు నచ్చినది ఏదైనా వస్తువు దొరికితే దాన్ని చూసి ఎలా మురిసిపోతావు, దాన్ని వర్ణించడం. రాణి తన జడ బాగుంటుంది కాబట్టి జడను చూసి మురిసిపోయింది. వడివడిగా, లత వడివడిగా నడుస్తూ బడికి వెళ్ళింది. అంటే లత ఏం చేసింది? తొందర తొందరగా బడికి వెళ్ళింది. అదేవిధంగా నువ్వెరపోయి అంటే కూతురు ప్రతిభను చూసి తండ్రి నువ్వెరపోయాడనమాట. ఇక్కడ చూడండి, సరైన సమాధానము గుర్తు ABCD బ్రాకెట్లో గుర్తించండి. కృష్ణ కుచేలుర చెలిమి గొప్పది. గీత గీసిన పదాన్ని సమాన అర్థక పదాలు గుర్తించాలి. అంటే ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి కదా, ABCD అని ఉన్నాయి కదా, వీటిలో చెలిమి అనే పదానికి సమాన అర్థము వచ్చే పదం ఏదో గుర్తించాలి. చెలిమి అంటే ఏంటి? చెలిమి అంటే ఏంటి? స్నేహము, కూరిమి అని కూడా వస్తుంది. కాబట్టి ఏ రైట్ ఆన్సర్. తామేరలు కొలానులో పూస్తాయి. తామేరలు కొలానులో పూస్తాయి. ఇక్కడ గీత గీసి ఉంది. కొలాను అనే పదానికి సమాన అర్థం ఏంటి? సరస్సు, చెరువు. అదేవిధంగా ఎలుక కన్నంలో నివసిస్తుంది. ఇక్కడ గీత గీసిన పదం ఏంది? కన్నము. కన్నం అంటే ఏంటి? బీలము, రంధ్రము. మహావిష్ణువు ఎత్తిన అవతారాలలో కురుమ అవతారం ఒకటి. గీత గీసింది ఏది? కురుమ. కురుమం అంటే ఏంటి? తాబేలు కమంటం అంటారు. అదేవిధంగా నిప్పుతో చెలగాటం అపాయకరము. అపాయకరం అంటే ఏంటి? ప్రమాదము. దీనికి సమానార్థం ఏంటి? హాని, ప్రమాదము. తర్వాత ఇక్కడ అటవి, అటవి ప్రకృతి పదం ఏంటి? అడవి. అటవికి ప్రకృతి పదం అడవి. స్నేహము వికృతి పదం ఏంటి? స్నేహానికి వికృతి పదము నేయము. స్నేహానికి వికృతి పదం ఏంటి? నేయము. సహాయము, సహాయము వికృతి పదం ఏంటి? సాయం. సహాయము హా ఉంది అక్కడ, ఇక్కడ సాయం అని వస్తుంది. ఇది వికృతి పదాలు అనమాట. అదేవిధంగా రాత్రి, రాతిరి, ఇక్కడ ప్రకృతి పదం రాయమంటారు. రాత్రి, రాత్రి రావత్తు వచ్చింది, త్రీకి రావత్తు వచ్చింది, రాత్రి అనమాట. ఆకాశం, ఆకాశం ఉంది. మనమేం ప్రకృతి పదం ఏమనుంది? ఆకాశం. ప్రకృతి పదం ఏంటి? సహజంగా వచ్చేదే ప్రకృతి పదం. ప్రకృతి పదము ఆకాశం. ఆకాశం ఉంది ఇక్కడ వికృతి పదం. వెలుక కన్నము నుంచి బయటకు వచ్చి రంధ్రం వైపు తొంగి చూసి బిలంలోకి దూరింది. ఎలుక ఏం చేసింది? ఎలుక కన్నము నుంచి బయటకు వచ్చి రంధ్రము వైపు తొంగి చూసి బిలంలో దూరింది. ఇక్కడ ఈ వాక్యంలో అదే అర్థాన్ని ఇచ్చే పదాలు ఇక్కడ ఏమేమి ఉన్నాయి? కన్నము, రంధ్రము, బీలము అన్న ఒకే అర్థాన్ని ఇస్తాయి. ఫస్ట్ ప్రశ్నని సరిగ్గా చదవాలి. కోలానులో కమలం వికసించింది. కోలానులో ఏం వికసించింది? కమలము. తాబేలు సరస్సు నుంచి పైకి వచ్చింది. తాబేలు ఎక్కడి నుంచి వచ్చింది? సరస్సు. కోలాను, కోలాను సరస్సు అన్న ఒకే అర్థాన్ని ఇస్తాయి. కోలాను సరస్సు. 13వ ప్రశ్న చూడండి. కాకి చెట్టుపై నుంచి చుట్టూ చూసింది. కాకి ఏం చేసింది? చెట్టుపై నుంచి చుట్టూ చూసింది. భయమేమీ లేదని వాయాసం మిత్రులకు చెప్పింది. వాయాసం అంటే కాకి, కాకి వాయాసం అన్న ఒకటే అర్థాన్ని వస్తుంది. కాకి తాబేలు ఎలుకల సఖ్యం గొప్పది. కాకి తాబేలు యొక్క సఖ్యం అంటే సఖ్యము గొప్పది. ఇప్పుడు వాటిని జింకతో నేయము కుదిరింది. సఖ్యము నేయమన్న ఒకే అర్థాన్ని ఇస్తాయి. ఈ వాక్యంలో అదే అర్థాన్ని ఇచ్చే పదాలు అనమాట. ఇవి రెండు ఒకే అర్థం వస్తుంది, సఖ్యమన్నా నేయమన్నా.
తర్వాత వ్యాకరణ అంశాలు. ఇక్కడ చూడండి, వ్యాకరణ అంశాలు అంటే సరైన సమాధానాన్ని గుర్తించును. ఈ బ్రాకెట్లో రాయాలి. సరైన సమాధానాన్ని గుర్తించి బ్రాకెట్లో రాయండి. ఆ నుండి ఔ వరకు ఉన్న వర్ణాలను ఏమంటారు? ఆ నుండి ఔ వరకు ఉండే వర్ణాలను అచ్చులు అంటారు. ఆ నుండి ఔ వరకు ఉండే వర్ణాలను ఏమంటారు? అచ్చులు అంటారు. 16వ ప్రశ్న, ఖ నుంచి బండిరా వరకు ఉన్న వర్ణాలను ఏమంటారు? హల్లులు అంటారు. ఖ నుండి బండిరా వరకు ఉన్న వర్ణాలను ఏమంటారు? హల్లులు అంటారు. కచట తపాలను ఏమంటారు? పరుషాలు అంటారు. కచట తపాలను ఏమంటారు? పరుషాలు అంటారు. గజడ దబాలను సరళాలు అంటారు. గజడ దబాలను ఏమంటారు? సరళాలు అంటారు. య ర ల వ, య ర ల వలను అంతస్తులు అంటారు. అంతస్తులు అంటారు. అదేవిధంగా షే ష స హ, షే ష షే ష షే ష స హ, షే ష స హలను ఏమంటారు? ఉష్మాలు అంటారు. ఉష్మాలు అంటారు. ఏమంటారు? ఉష్మాలు అంటారు. ఈ కింది వానిలో పరుషాక్షరము ఉన్న పదము ఏది? పరుష అక్షరము ఉన్న పదము ఏది? కష్టము. కచట తప అంటే పరుషాలు కదా, పరుషాలను కష్టము అంటారు. కష్టము ఖ మొదటి అక్షరం కాబట్టి ఖ వచ్చింది. ఇక ఈ కింది వానిలో సరళ అక్షరము, సరళ అక్షరాలను ఉన్న పదము ఏది? సరళ అక్షరమా అంటే ఏంటి? ఇక్కడ కష్టం, బలం, యమున, మనిషి. గజడ దబాలను ఏమంటారు? సరళాలు అంటారు. ఇక్కడ ఏంది? భాతో స్టార్ట్ అయింది కాబట్టి ఇది సరళ అక్షరము. కింది వాటిలో అంతస్థ అక్షరాలను గుర్తించండి. అంతస్థ అక్షరము ఉన్న పదం ఏది? అంతస్థ అక్షరాలను ఇప్పటిదాకానే చెప్పాను. యా వా ర ల వ, యా ర ల వను అంతస్థాలు అంటారు. అంటే యాతో యముడు, యమున, యమున, యముడు అట్లాంటి పదాలను యాతో ప్రారంభమవుతుండు కాబట్టి ఇక్కడ అంతస్థ అక్షరము అంటారు. అంతస్థ అక్షరము అంటారు. ఇక్కడ ఈ కింది వానిలో ఉష్మ అక్షరాలు ఉన్న పదము, ఉష్మ అక్షరాలు ఉన్న పదము, ఉష్మాలంటే తెలుసు కదా. ఉష్మ అక్షరాలు, ఉష్మ అక్షరాలు, ఉష్మ అక్షరాలు అంటే తెలుసా? ఉష్మ అక్షరాలని వేటిని అంటారు చెప్పండి పిల్లలు.
చెప్పండి. ఉష్మ అక్షరాలు. ఇక్కడ కష్టం ఉంది, బలం ఉంది, యమున ఉంది, మనిషి ఉంది. ఇక్కడ ష షి వస్తుంది కదా, ఇది ఉష్మాక్షరాలు. ఉష్మ అక్షరము అంటారు. ఉష్మాక్షరము అంటే ఏంటి? ఇక్కడ చూడండి. ష శే ష స హలను ఉష్మాలు అంటారు. ఇక్కడ ఉంది కదా చూడండి, ఇగో శే సే స స హలను ఉష్మాలు అంటారు. శే ష స హలను ఉష్మాలు అంటారు. కాబట్టి మనిషి షి మనిషి స వస్తుంది కదా, షే ష ష వస్తుంది కాబట్టి ఇది ఉష్మా అక్షరంతో వచ్చింది.